తాము పవిత్రులైనట్టుగా భావిస్తాయి. కానీ అంతటి గొప్పతనం కలిగింది గోదావరి నది అయితే గోదావరి నదికి ఒక చిన్న అపవాదం ఏర్పడింది. అది రామాయణ కాలంలో. అలాంటి అపవాదం లేనిది యమునా నది. ప్రాయేణ దేవి భవతి వ్యపదేశ యోగా గోదావరి జలవిధం పయసా పునీతే యస్యా సమేత్య సమయేషు చిరన్నివాసాత్ భాగీరథి. నన్ను కొట్టేస్తుంది, చంపేస్తుంది, నువ్వు నన్ను ఎక్కడన్నా దాచిపెట్టవా అని అన్నాడు. అనగానే సరే అలాగే దాచిపెడతాను అన్నాడు. సరే కుండలో దాచిపెట్టేశాడు. మా అమ్మ వచ్చి అడిగితే నేను లేదని చెప్పు అని చెప్పాడు. సరే అలాగే చెప్తాను. సరే ఆవిడ వచ్చింది, ఈయన కుండలో దాచిపెట్టేశాడు. ఆవిడ వచ్చింది, తాత తాత మా అబ్బాయి చాలా తెలివిగలవాడు, నల్లగా ఉంటాడు, చాలా అల్లరివాడు, నీకు ఎక్కడన్నా కనిపించాడా అని అడిగింది. లేదమ్మా, ఇప్పుడు దాకా అయితే నేను చూడలేదు, ఆ పక్కనేదో శబ్దం అవుతుంది, అటు పక్క వెళ్ళాడేమో చూడు అని అన్నాడు. ఆవిడ అటు ఇటు వెతికింది, కనిపించలా, ఆవిడ వెళ్ళిపోయింది. వెళ్ళిపోయిన తర్వాత ఈయనకేమో ఈ కుండలో దాచిపెట్టాడు కదా, ఈయనకి ఊపిరాడలేదు కదా. తాత తాత మా అమ్మ వెళ్ళిపోయింది కదా, నన్ను తీయి బయటికి అన్నాడు. అనగానే ఏంటి నేను బయటికి తీయాలంటే ఊపిరాడలేదు తాత, తీ నన్ను అన్నాడు. ఊపిరాడటం లేదా, నేను వ్యాపారస్తుణ్ణి, నాకేంటి లాభం అన్నాడు. అనగానే అదేంటి అనగానే నువ్వు ఇందాక అడగలేదే అన్నాడు కృష్ణుడు. అనగానే ఇందాక నన్ను అడగనిచ్చావా, మా అమ్మ వస్తుంది, నన్ను పట్టుకుంది, తన్నేస్తుంది, దాచిపెట్టు అన్నావు, ఇప్పుడు అడుగుతున్నాను, నువ్వు ఇస్తావా ఇవ్వవా అంటే తాత ఊపిరాడటం లేదు తాత, ఏంటో అడుగు అన్నాడు. అడగగానే నువ్వు అక్కడ పూతల్ని చంపావట, శకటాసుని చంపావట, ఇంకా చాలా మందికి మోక్షం ఇచ్చావట, నాకు మోక్షం ఇవ్వు అన్నాడు. అనగానే మోక్షం ఏమన్నా చాక్లెటా బిస్కెటా నేను ఇవ్వటానికి అన్నాడు. అనగానే నాకు తెలీదు, నేను నీ వృత్తాంతం మొత్తం తెలుసుకున్న వాడిని, నాకు మోక్షం ఇస్తే నిన్ను వదులుతాను, లేకపోతే వదలను అన్నాడు. అనగానే సరే ఇచ్చేసాను పో, ముందర తీస్తావా, నాకు ఊపిరాడటం లేదన్నాడు. సరే తీశాడు. బయటికి తీస్తూ ఉండగానే ఆయన పరిగెత్తున్నాడు, ఈయన పట్టుకున్నాడు గట్టిగా. పట్టుకోగానే ఏంటి మళ్ళా ఏం కావాలి అన్నాడు. నువ్వు అడిగావు, నేను చెప్పాను, ఇంకా పూర్తిగా కాకుండా నువ్వు వెళ్ళిపోతావా అన్నాడు. ఏం కావాలి తాత అన్నాడు. ఏం కావాలంటే నేను ఇక్కడ దాచిపెట్టిందే ఈ కుండకి మోక్షం అన్నాడు. ఏమన్నా కుండకి అది ఏమన్నా దానికి ఏమన్నా అడుగుతుందా మోక్షం ఇవ్వకపోతే ఏంటి తాత నువ్వు అలా అడుగుతావంటే నాకు తెలియదు, ఇప్పుడు నువ్వు దాచిపెట్టమన్నావు, నా దగ్గర కుండ ఉంది కాబట్టి ఆ కుండలో దాచిపెట్టాను, ఆ కుండ లేకపోతే నేను ఎక్కడ దాచిపెట్టేవాడిని, అది నాకు సహాయం చేసింది, దానికి నేను సహాయం చేయాలి కాబట్టి నాతో పాటు దానికి కూడా మోక్షం ఇవ్వన్నాడు. ఇచ్చేశాడు మోక్షం. ఈయన అబద్ధం ఆడాడు, మోక్షం ఇచ్చేశాడు. మరి రామాయణంలో దశరథుడు ఏం చేశాడు పాపం?
దశరథుడు పాపం కైకేయికి ఇచ్చిన మాట కోసం ఆయనకి వనవాసానికి పంపిస్తే ఆయనకి నరకం రావాలి మామూలుగా దశరథుడికి. కాబట్టి ఆయనకి స్వర్గాన్ని ఇచ్చాడు. ఆ స్వర్గాన్ని ఇచ్చాడు ఎలా తెలిసింది అంటే రావణ సంహారాలతో దేవతలతో పాటు కలిసి దశరథుడు వచ్చాడు కాబట్టి ఆయనకి స్వర్గం అంటే ఆయనకి తక్కువ. ఇక్కడ అబద్ధం ఆడిన వాడికి ఏమో మోక్షం ఇచ్చాడు, అక్కడ నిజం చెప్పిన వాడికి ఏం చేశాడు? స్వర్గ ప్రాప్తి ఇచ్చాడు. మళ్ళీ ఆయన రావాల్సిందే, జన్మలెత్తాల్సిందే. స్వర్గం నుంచి అక్కడ ఏదో పుణ్యం చేశాడు కానీ స్వర్గం నుంచి డైరెక్ట్ గా మోక్షానికి ఇవ్వడనమాట. అంటే ఆయన ఉద్దేశంలో ఆయనకి నచ్చితే అది న్యాయమైన అన్యాయము, అన్యాయమే న్యాయం. ఆయనకి నచ్చినట్టుగా చేయాలి. అలాగా మనం పుణ్యం చేశామా పాపం చేశామా అనేది ఆయనకి తెలియాలన్నమాట. అలా ఆయన ఉద్దేశం వేరు. అందుకనే చీమ తపస్సు చేసింది, నేను పుట్టినవాడు చచ్చిపోవాలంటే ఆయన ఉద్దేశం ఏంటి? ఇది పుట్టినవాడు చచ్చిపోవాలని దీని ఉద్దేశం. ఆయన ఏంటి? అది పుడితే అదే చావాలని ఉద్దేశం. బ్రహ్మదేవుడు ఉద్దేశాలు వేరే ఉంటాయి మాటల్లో. అలా తీయని చూశాము చెప్పే ఓరెంబాబాయ్. దూది మీద ఎలాగైతే అగ్ని పడితే ఎలాగైతే దగ్ధమైపోయి పాపం, అలా మన చేసుకున్న పూర్వజన్మలో పాపం, తర్వాత వచ్చే రాబోయే పాపం దూదిలాగా దగ్ధమైపోతుంది అని చెప్పేసి ఒక్కసారి చెప్పేసి అమ్మ చక్కగా మనల్ని ముంద నాలుగు వాక్యాలు ఎలాగూ మాయనేమన్ను వడమదురైమైందనే తుయ్య పెరినీరు యమన ఎత్తవని ఆయర్ కులతిని తోన్రు మడివిళక్కై దాకా పరమ పదంలో ఉండే స్వామిని చెప్పి తాయి కుడల్ విళక్కం చేదు దామోదన్నై తూయమాయ వందనాడు పరమహితాన్ని, అలా చివరి లైన్లో పరమ పురుషార్థాన్ని అన్ని చూపిన స్వామిని ఒక్కసారి అది అలాంటి ఆశ్చర్యకరమైన జ్యేష్ఠమైన వాడిని ఒక్క కీర్తన పాడి ముగిద్దాం. ఫలమమ్మా ఓ గోపెమ్మ ఎన్ని నోములు నోచినావమ్మా, ఎన్ని జన్మల పుణ్య ఫలమమ్మా ఓ గోపెమ్మ ఎన్ని నోములు నోచినావమ్మా, నందునింటికి దీపమైన నల్లనయ్యకు తల్లి వైతివి, ఎన్ని జన్మల పుణ్య ఫలమమ్మా ఓ గోపెమ్మ ఎన్ని నోములు నోచినావమ్మా, తరిపి వెన్నలు తిన్నవాడు తగని అల్లరి చేసిన, తరిపి వెన్నలు తిన్నవాడు తగని అల్లరి చేసిన, ముద్దు మురిపెములన్నీ చూసి నల్లనయ్యకు తల్లి వైతివి ఎన్ని జన్మల పుణ్య ఫలమమ్మా ఓ గోపెమ్మ, ఎన్ని నోములు నోచినావమ్మా. మన్ను తిన్న చిన్ని కృష్ణుని కోపించి మందలింపగా, మన్ను తిన్న చిన్ని కృష్ణుని కోపించి మందలించగా, కణములో నా చిన్ని నోట జగములన్నీ చూపిన జగన్నాథుని తల్లి వైతివి ఎన్ని జన్మల పుణ్య ఫలమమ్మా ఓ గోపెమ్మ, ఎన్ని నోములు నోచినావమ్మా. సప్తగిరులను ఏలువాని శ్రీనివాసుని తల్లివై, వకుళవై తోమాలవై ఆ స్వామికే ఆభరణమైతివి ఎన్ని జన్మల పుణ్య ఫలమమ్మా ఓ గోపెమ్మ, ఎన్ని నోములు నోచినావమ్మా, నీవెన్ని నోములు నోచినావమ్మా. விஷமக்கார கண்ணன் பொல்லாத விஷமக்கார கண்ணன், விஷமக்கார கண்ணன் பொல்லாத விஷமக்கார கண்ணன். வேடிக்கைய பாட்டு பாடி விதம் விதம்மா ஆட்டம் ஆடி நாளுக்கொரு லீல செய்யும் நந்த கோபாலகிருஷ்ணன் விஷமக்கார கண்ணன் பொல்லாத விஷமக்கார கண்ணன். நிலமேகம் போல இருப்பான், பாடினால் நெஞ்சில் வந்து கொடு இருப்பான். கோல புல்லாங்குழலூதி, கோல புல்லாங்குழலூதி கோபிகையில் கள்ளம் ஆடி கொஞ்சம் போதும் வெண்ணை தாடி என்று கேட்டு ஆட்டம் ஆடு விஷமக்கார கண்ணன் பொல்லாத விஷமக்கார கண்ணன். பக்கத்து வீட்டு பெண்ணை அழைப்பான், முகாரி ராகம் பாடச் சொல்லி வம்பு கிழுப்பான். பக்கத்து வீட்டு பெண்ணை அழுப்பான், முகாரி ராகம் பாடச் சொல்லி வம்பு கிழுப்பான். எனக்கது தெரியாதென்றால், எனக்கது தெரியாதென்றால் மிக்குருக கிள்ளி விட்டு, எனக்கது தெரியாதென்றால் மிக்குருக கிள்ளிட்டு அவள் வெக்கி வெக்கி அழும்போது இதுதான் முகாரி அண்ணன் விஷமக்கார கண்ணன், விஷமக்கார கண்ணன். வெண்ணை பாலை மூடக்கூடாது, இவன் வந்து மிங்கினாலும் கேட்கக்கூடாது, இவன் அம்மாவுக்கு சொல்லக்கூடாது, சொல்லிவிட்ட அட்டகாசம் தாங்கக்கூடாது. சும்மா ஒரு பேச்சிக்கான திருடான சொல்லிவிட்டார். சும்மா வரும் வெற்றிகானம் திருடனன்று சொல்லிவிட்டான். உன் அம்மா பாட்டி அத்தை தாத்தா அத்தனையும் திருடனெல்லாம் விஷமக்கார கண்ணன், விஷமக்கார கண்ணன், பொல்லாத விஷமக்கார கண்ணன். పిల్లాడమ్మా ఈ కృష్ణుడు ఏందో అసలు చూస్తే చక్క చక్కగా ఆటలాడుతూ ఉంటాడు, పాటలు పాడుతూ ఉంటాడు, రోజు ఒక లీలలు చేస్తూ ఉంటాడు. అలాంటి నందగోపాల కృష్ణుడు చూడటానికి ఎలా ఉంటాడంటే నీలమేఘంలాగా ఉంటాడు. అందరితో పాడుతూ ఉంటే గోపకాంతలతో కలిసి ఆయన పాడుతూ ఉంటాడు. చక్కగా ఒక వెదురు మురళిని తీసుకొని వాయిస్తూ ఉంటాడు. వాళ్ళతో ఆడుతూ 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 అబ్బా నేను అలసిపోయాను కొంచెం వెన్న ఇవ్వండి అని అడుగుతూ ఆటలాడుతూ ఉంటాడు. అలాంటి ఆకతాయి పిల్లడమ్మ. సరే పక్కింటి పిల్లల్ని లేపేస్తాడు. లేపేసేసి ఇప్పుడు నువ్వు లేచి ముఖారి రాగం పాడతావు అని అడుగుతాడు. అందరూ పండితులు కాదుగా, నాకు ముఖారి రాగం రాదంటే అమ్మాయిని గింజేసేసి అమ్మాయి వెక్కి వెక్కి ఏడుస్తుంటే దాటి స్వరం అంటారు. ఎక్కేటప్పుడు మనం ఆరున్నొక్క రాగం పెట్టినప్పుడు అని వెక్కిలు పెట్టి ఏడుస్తాం కదా, దాన్ని ముఖారి రాగంలో అలా ఉంటుంది అనమాట దాటి స్వరాలు. ఇదే ముఖారి రాగం అంటే అంటాడు. సరే వెన్న పాల మీద మూతలే ఉండకూడదు, ఆయన ఎప్పుడన్నా వచ్చి తింటే నువ్వు తిన్నావేంటి అని అడగకూడదు, మీ అమ్మాయికి చెప్తాము అంటే ఆయన చేసే కోలాహలం తట్టుకోలేము మనము. పోనీ ఒక మాట వరుసకి నువ్వు దొంగవేరా అన్నావు అనుకో, నువ్వు మీ అత్త మీ నానమ్మ మీ తాత అందరూ దొంగలే అని చెప్పి అలాంటి ఆకతాయి పిల్లవాడమ్మ. అలాంటి మాయనై మన్ను వడమదురై మైందనే అలాంటి స్వామి గురించి ఈరోజు చెప్పాం. అలాగే మనకి భరద్వాజ పంచకంలో శ్రీరంగస్థల వెంకటాది కరిగిరి యాదవ్ శతోత్తర స్థానేశ్వాత్మ నికేశేషు సదా సాన్నిధ్యం ఆసేదుషే అత్యారూపణ మచ్చగాభి మతి స్వీకృతే విగ్రహం పూజాంచాకిల వాంఛితాం విదతే శ్రీసాయి తస్మై నమః. శ్రీరంగము, తిరుమల, కాంచీపురం వంటి 108 దివ్యక్షేత్రాలు భక్తుల ఇళ్లలో ఎల్ల వేళలా కొలువుండి ఏ భక్తుడు ఏ ద్రవ్యంతోనైనా ఏ పేరుతోనైనా వారి భావాలకు తగినట్టుగా కొలువుండి వారి పూజలు అందుకునే ఆ లక్ష్మీపతికి నమస్కారాలు అని చెప్పి అలాంటి ఈరోజు అర్చామూర్తి యొక్క వైభవాన్ని మనకి అందజేసి పరమతత్వము, పరమహితము, పరమ పురుషార్థము అందజేసిన గోదామాతకి ఒకసారి నమస్కారాలు అర్పిస్తూ పాసురాన్ని ఒకసారి విన్నపం చేసుకొని ముగిద్దాం. தூய பெருநீர் யமுனை துறைவனை ஆயர் குலத்தினில் தோன்றும் மணி விளக்கை தாயை குடல் விளக்கும் செய்த தாமோதரனை தூயமாய வசுனான் தூமலர் தூவித்தைது வாயினால் பாடி மனத்தினால் சிந்திக்கா கோழ பிழையும் பூதருவா நின்றனவும் தீயனில் தூஷாகும் செப்பேலோர் எம்பாவாய். ஆண்டாள் திருப்படிகளே சரணம். சோச்சிஷ்டமாலிகா பந்த கந்த பந்துர ஜிஷ்ணவே விஷ்ணு சித்ததனூஜாயை கோதாயை நித்ய மங்களம் மாதృశா కించన త్రాణ బద్ధ కంకణ బాణయే విష్ణు చిత్తదనూజాయై గోదాయై నిత్య మంగళం శ్రీమచ్చే విష్ణు చిత్తార్య మనోనందన.
హేతవే నందనందన సుందర్యై గోదాయై నిత్యమంగళం. కర్కటే పూర్వ ఫల్గుణ్యాం తులసీకాననోద్భవాం పాడియే విశ్వంభరాం గోదాం వందే శ్రీరంగనాయకీ. అస్తు గోపాల బాలాయ నిత్యాయ పరమాత్మనే భక్తవాత్సల్య నిధయే నిత్య భోగ్యాయ మంగళం. అస్మద్గురుభ్యో నమః. ఆండాళ్ దివ్య తిరువడిగళే జై శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ.